మొత్తం అంతా వచ్చేలా తీయండి.
అండి మీరు కనబడతలేదు, అటుగాని ఇటుగాని ఎటు ఒకటి వచ్చేయండి. అటే పోయి అలా నుంచి
బ్యానర్ కూడా వచ్చేలా.
ఒకసారి లైన్లో నుంచి వాళ్ళు తీయండి, తర్వాత ఇక్కడ తీద్దరు కానీ.
ఎలా వచ్చానమ్మా? మీరు ఎలా నుంచండి. స్లిప్పులు మీరు స్లిప్పులు మీరు చూసుకున్నారనుకో.
అండి ఆ పొట్టలో చేతికిచ్చే నుంచండి.
స్లిప్పులు తీసుకోవాలి రాము.
అమ్మా నువ్వు వెళ్ళరా ఒకసారి బాబు. ఓకే ఓకే వెళ్ళండి. పర్లేదు, అలా వెళ్ళిపోతారు.
రాము గారు ఒకసారి ఆపండి, అలాగా ఒక ఎవరో ఒకరిని ఆపండి, ఆపండి ఆపండి.
వాళ్ళ బ్యానర్ కూడా తీసారు. ఇంకేం లేదు.
రే కుర్రలో టోకెన్ లేరు మీ. ఓకేనండి.
టోకెన్ ఏదమ్మా? టోకెన్ ఏది? టోకెన్ వాళ్ళకి అందరికీ ఇస్తాం కదా, ఇచ్చాను. అమ్మ రామ్మ రామ్మ తల్లి, టోకెన్ ఉంటే ఇచ్చాను అమ్మ, నాకు కావాలి ఆవిడ.
ఈరోజు జనసేన పార్టీ ఫోటోల కాల్ కమిటీ చైర్మన్ మల్లినిడి బాబీ గారి పుట్టినరోజు సందర్భంగా వాడవాడల పలు సేవా కార్యక్రమాలు, మోళ్ళం గుడిలో పూజ సేవా కార్యక్రమాలు, అలాగే సోమేశ్వరం గుడిలో పూజ సేవా కార్యక్రమాలు, వికలాంగులకి బట్టల భోజనాలు, దగ్గులు, బ్రెడ్లు, ఫ్రూట్స్ అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. విజయదశమి ఎప్పుడో వస్తుంది అనుకున్నాం, కానీ ఈ రోజే ముందుగానే వచ్చింది బాబీ గారి పుట్టినరోజు సందర్భంగా. ఈవేళ ఈ కార్యక్రమంకి అందరికీ విచ్చేసిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది నుంచి కూడా బాబీ అన్నయ్య ప్రోటోకాల్ చైర్మన్గా ఉండి కళ్యాణ్ బాబు గారి వెనకాల ఉండి ప్రతి సేవా కార్యక్రమంలో వ్యాపారాలన్నీ కూడా వదిలేసి కళ్యాణ్ బాబు వెనకాల తిరిగి పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. బాబీ అన్నయ్య గారికి హ్యాపీ బర్త్డే. నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్యాలు కలగాలని, మంచి ఉన్నతమైన పదవులు రావాలని బాబీ అన్నయ్యకి కోరుకుంటూ మా మిత్రులు రాము, మా బాబీ, కొప్పినీటి బాబీ, మళ్ళీ సతీష్, బెల్లంకొండ సుబ్రహ్మణ్యం గారు, నారాయణరావు గారు,
మిత్రబృందం అనండి.
లోకేష్, వీళ్ళందరూ కూడా వచ్చి పలు సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన. వీర మహిళలు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు. మీసాల నాగదేవి, కళ్యాణ్ బాబు గారు వీరాభిమాని, బాబాన్నయ్య కూడా వీరాభిమాని.
రోజు మన జనసేన పార్టీ రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ మల్లినిడి తిరుమలరావు బాబీ గారి జన్మదినం సందర్భంగా పొద్దున్న నుంచి జనసేన కార్యకర్తలు, బాబీ అన్నయ్య అభిమానులు అందరూ కూడా పలు పలు రకాల సేవా కార్యక్రమాలు, అలాగే మన భీమవరం ఎలవేలిపోయినటువంటి అమ్మవారు మాళ్ళ అమ్మవారి గుళ్ళో ప్రత్యేక పూజలు చేయించి అనేక సేవా కార్యక్రమాలు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో బాలింత్రాలకి పళ్ళు, బ్రెడ్, అలాగే వికలాంగులకి కూరగాయలు, దుప్పట్లు, పేదలకి అన్నదానం, ఇటువంటి చా- చాలా రకాలైన సేవా కార్యక్రమాలు చేసి బాబీ అన్న మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలని చూపించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే బాబీ అన్నయ్యకి హ్యాపీ బర్త్డే బాబీ అన్నయ్య.
జనసేన పార్టీ రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ గారు మల్లినిడి తిరుమలరావు బాబీ గారు పుట్టినరోజు వేడుకలు భీమవరంలో హఠహాసంగా జరుపుకుంటున్నారు వాళ్ళ అభిమానులందరూ కూడా. ఇందులో ముఖ్యంగా కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు పలు దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేదలకు అలాగే రోగులకు కూడా ఫ్రూట్స్, బ్రెడ్ పంచిపెట్టే కార్యక్రమం జరిగింది. అనంతరం వికలాంగులకి దుప్పట్లు, కూరగాయలు, ఫ్రూట్స్ పంచిపెట్టడం కూడా జరిగింది. తర్వాత తాడేరులో ఉన్నటువంటి కాలనీలో పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది.
బాబీ గారు అంటే అందరికీ కూడా చాలా అభిమానం. అలాంటి వ్యక్తి ఈ రోజు పుట్టినరోజు అంటే మా అందరికీ కూడా పండగ రోజు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, నుండు నీరులో ఆరు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మంచి పదవులు అధిరోధించాలని కూడా మేమందరం ఆశిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ముఖ్యంగా వచ్చినటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలందరికీ కూడా మా ధన్యవాదాలు. అలాగే బాబీ గారికి ఈరోజు హ్యాపీ బర్త్డే చెప్పుకుంటా కూడా మేమందరం ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. బాబీ గారికి ఈరోజు హ్యాపీ బర్త్డే అండి. పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా మల్లినిడి తిరుమలరావు బాబీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
చైర్మన్ గారు మల్లినిడి తిరుమలరావు గారు బర్త్డే సందర్భంగా ఈరోజు పలు కార్యక్రమాలు చేపట్టారండి. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయన సేవా కార్యక్రమాలు అందించారండి. పవన్ కళ్యాణ్ గారు అభిమానంతో ఈ సేవా కార్యక్రమాలు మల్లినిడి బాబీ గారి పుట్టినరోజు సందర్భంగా రాము గారు, మన సభ్యులు అందరూ కలిసండి ఫ్రూట్స్, భోజనాలు ఏర్పాట్లు, రగ్గులు అన్నీ పంపిణీ చేయడం జరిగిందండి. మల్లినిడి తిరుమలరావు గారికి హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నామండి.